నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రధాని Narendra Modi ప్రజల హృదయాలను గెలుచుకొని వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో తిరుగులేని జైత్రయాత్రను అప్రతిహతంగా కొనసాగిస్తున్నారు. దీనికి నిదర్శనం అన్నట్లుగా ప్రపంచ నేతలను ఉద్దేశించిన డెమోక్రటిక్ లీడర్ అప్రూవ్ ఫర్ రేటింగ్ల జాబితాలో 75% రేటింగ్తో అగ్రస్థానంలో నిలిచారు భారత ప్రధాని Narendra Modi. ఈ మేరకు America business intelligence company Morning Consult ఇటీవల విడుదల చేసిన సర్వే ఫలితాలను వెల్లడించింది. మోదీ తర్వాత 59% రేటింగ్తో దక్షిణ కొరియా అధ్యక్షుడు లిజాయి మ్యూంగో నిలిచారు. అంటే 75%తో మోదీ గారు ఉంటే దరిదాపుల్లో కూడా ఎవ్వరు లేరు. 59%తో దక్షిణ కొరియా అధ్యక్షుడు ఉన్నాడు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కేవలం 44% రేటింగ్తో జాబితాలో 8వ స్థానంతో సరిపెట్టుకున్నాడు. ఈ జాబితా చూసినాక ఆయన ఈగో ఇంకెంత హర్ట్ అయిద్దో ఏమో. ప్రధాని మోదీకి దేశ విదేశాల్లో ఉన్న ప్రజాదరణను the morning consult survey ఫలితాలు మరింత బలపరిచాయి. జాబితాలో తొలి 10 స్థానాల నేతలు ప్రధాని Narendra Modi జాబితాలో మొదటి స్థానంలో నిలిచారు. సర్వేలో పాల్గొన్న వారిలో 75% మంది మోదీని ఒక ప్రజాస్వామ్య నేతగా ఆమోదించారు. 7% మంది ఎటూ తేల్చలేకపోయారు. దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జాయి మ్యూంగో 59% రేటింగ్తో జాబితాలో రెండవ స్థానంలో. సర్వేలో పాల్గొన్న వారిలో 59% మంది ఆయనకు పట్టం కట్టారు. 29% వ్యతిరేకించారు. 13% ఎటూ తేల్చుకోలేకపోయారు. అర్జెంటీనా అధ్యక్షుడు జావియార్ మిలీ జాబితాలో మూడవ స్థానాన్ని దక్కించుకున్నారు. సర్వేలో పాల్గొన్న వారిలో 57% మంది ఆయనకు అనుకూలంగా, 37% మంది వ్యతిరేకంగా ఓటు వేశారు. 6% మంది తటస్థంగా ఉండిపోయారు. ఇక కెనడా ప్రధాని మార్క్ కార్నీ నాలుగవ స్థానంలో నిలిచారు. ఆయనకు అనుకూలంగా 56% మంది, వ్యతిరేకంగా 31% మంది, 13% మంది ఖచ్చితమైన అభిప్రాయానికి చేరుకోలేకపోయారు. ఇక ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనిస్ ఐదవ స్థానాన్ని దక్కించుకున్నారు. సర్వేలో పాల్గొన్న వారిలో 54% మంది పాజిటివ్గా, 35% మంది నెగిటివ్గా, 11 మంది ఎటు తేల్చుకోలేకపోయారు. ఇక ఆరవ స్థానంలో మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షైనేబామ్ ఉన్నారు. ఆమెకు అనుకూలంగా 53, వ్యతిరేకంగా 40%, అలాగే తటస్థంగా మిగిలిన వారు ఓటు చేశారు. ఇక ఏడవ స్థానాన్ని స్విట్జర్లాండ్ అధ్యక్షురాలు కరీన్ కల్లేర్ సుటేర్ దక్కించుకున్నారు. ఆమెకు అనుకూలంగా 48% మంది, వ్యతిరేకంగా 28% మంది ఓటేశారు. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జాబితాలో 8వ స్థానానికి పరిమితమయ్యారు. సర్వేలో పాల్గొన్న వారిలో 44% మంది ఆయన వైపు మొగ్గు చూపారు. 50% మంది వ్యతిరేకించారు. మిగిలిన వారు తటస్థంగా నిలిచారు. 9వ స్థానాన్ని పోలాండ్ ప్రధానమంత్రి డొనాల్డ్ టాస్క్ దక్కించుకున్నారు. ఆయనకు వ్యతిరేకంగా 41% మంది, అనుకూలంగా 41% మంది, వ్యతిరేకంగా 49% మంది ఓటు వేశారు. ఇటలీ ప్రధానమంత్రి Giorgia Meloni democratic leader approval రేటింగ్ల జాబితాలో 10వ స్థానంలో నిలిచారు. సర్వేలో పాల్గొన్న వారిలో ఆమెకు మద్దతుగా 40% మంది, వ్యతిరేకంగా 54% మంది నిలిచారు. ఏదేమైనా చైనా లేదు, రష్యా లేదు, జపాన్ లేదు, జర్మనీ లేదు, ఇక నేనే పోటు అనుకునే అమెరికా అధ్యక్షుడు 8వ స్థానానికి పడిపోతే, ఈ దేశంలో ప్రతిపక్షంలో ఉంటూ కమ్యూనిస్టు భావజాలంతో ఉన్న కొంత సుడో సెక్యులర్లు, సుడో మేధావులు, సుడో ఫెమినిస్టులు మోదీ గారి గురించి తప్పుగా మాట్లాడుతుంటే, మీ మాటలేంది, ప్రపంచంలోనే ఏ నేత దరిదాపుల్లో లేకుండా 75% ప్రపంచ జనాభా సర్వేలో పాల్గొన్న జనాభా మోదీ గారికి పట్టం కట్టి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తున్నారు అని చెప్పారు. ఇంతకంటే ఏం కావాలి మన భారతదేశ ప్రభుత్వం యొక్క పరిపాలన గురించి ఏమంటారు స్కాన్ చేయడానికి, ప్రధాని Narendra Modi గారి గురించి చెప్పడానికి? ఏదేమైనా ఒక మంచి నేతకు మనందరం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన కోసం కాదు, ఆయనకు వారసులు లేరు, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.